క్రాంతికి ఎప్పుడు ఫస్ట్ బర్త్డే విషెస్ మీరే చెప్తారంట. క్రాంతి పుట్టినరోజు వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తారు? ఎప్పుడు బర్త్డే విషెస్ చెప్పడం మిస్ అవ్వని మీరు ఇప్పుడు బర్త్డే విషెస్ చెప్పడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు అని అనేసరికి, క్రాంతికి ఎప్పుడు ఫస్ట్ బర్త్డే విషెస్ నేనే చెప్తాను, ఎప్పుడు మిస్ అవ్వలేదు, ఈసారి కూడా మిస్ అవ్వాలనుకోలేదు. కానీ తను నేను విషెస్ చేసినా యాక్సెప్ట్ చేసే మూడ్లో లేడు. పూర్తిగా శాలిని అండర్ కవర్లోకి వెళ్ళిపోయాడు. శాలిని చెప్పిన మాట వింటాడు కాబట్టి నేను విష్ చేసినా సరే వాడు యాక్సెప్ట్ చేయడు. అదే చాలా బాధగా ఉంది. వాడు ఫస్ట్ బర్త్డే మళ్ళీ ఫస్ట్ టైం వాడి బర్త్డే విషెస్ చేయడం మిస్ అవుతున్నాను అని చెప్పేసి చాలా ఫీల్ అవుతూ ఉంటాడు విరాట్. అలా ఫీల్ అయ్యేసరికి శాలిని చంద్ర అయితే ఏదో ఒకటి చేయాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా అయినా చెప్పించాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శాలిని అయితే డాక్టర్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అసలు మీరు నాకు హెల్ప్ చేస్తామన్నారు, ఇదేనా నాకు హెల్ప్ చేయడం? మా మామయ్య గారు కోలుకోకుండా ఏదైనా చేయమంటే అని అనేసరికి, మీ మామయ్య గారు కోలుకోవడం అది మీ బ్యాడ్ లక్, దానికి నేనేం చేయలేను అని చెప్పేసి అనేసరికి, నా బ్యాడ్ లక్ గురించి కాదు, ఎప్పుడెప్పుడు నా గురించి నిజం తెలిసిపోతుందా అని చాలా కంగారుగా ఉంది. ఆయన ఎప్పటికి ఏది మాట్లాడతారో ఆయనకే తెలియదు కాబట్టి కవర్ చేసుకుంటూ వస్తున్నాను అని అనేసరికి, అయితే ఇప్పుడు ఏం చేయాలి మేడం అని అనేసరికి, ఏం చేస్తారో నాకు తెలియదు, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, మళ్ళీ మా మామయ్య పాత పొజిషన్కి వెళ్ళేటట్లుగా మీరు చూడాలి, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను, అలాగే ఎలా చేయాలో చూడండి అని చెప్పేసి అంటూ డాక్టర్తో ఫోన్ మాట్లాడి కట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నాను అని చెప్పేసి అంటూ శాలిని అయితే ఫోన్ మాట్లాడేసి కట్ చేస్తూ ఉంటుంది. అదంతా విన్న క్రాంతి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇదంతా చేసింది శాలినియేనా? శాలిని ఇదంతా చేసి నాకు తెలియకుండా దాచిపెట్టిందా అని అయితే అనుకొని షాక్ అవుతూ ఉంటాడు. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి క్రాంతి ఉంటాడు. ఇక క్రాంతిని తను చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి క్రాంతి నా మాటలన్నీ వినేశాడా, ఇప్పుడు ఎలా అనైతే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు క్రాంతి. ఆ కళ ఇక క్రాంతికి నిజం తెలిసిపోయిందని షాకులో ఉండిపోతుంది శాలిని. ఇప్పుడు ఎలా కవర్ చేయాలి, విన్నాడా ఏంటా అని అయితే కంగారు పడుతూ ఉంటుంది శాలిని.